సో రాను రాను హరీష్ రావు పరిస్థితి అయితే నిజంగా పాపం దయనీయమైన పరిస్థితిలో అయితే పోతుడు హరీష్ రావు. పాపం అని ఎందుకంటున్నా అంటే ఆయన నిజంగా ఇంకా కూడా రాష్ట్ర స్థాయి నాయకుడిని అని భ్రమపడుతుండు. అప్పుడు అప్పట్లో స్టార్టింగ్లో ఉన్నటువంటి వాతావరణమే ఇంకా ఉందనుకుంటుండు. సంగారెడ్డి రంగారెడ్డి నాదే, మెదక్ నాదే అని చెప్పేసి తిరుగుతూ ఉన్నాడు. ఈయనే అవతలకు పోయి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏదో కండువ కప్పుతున్నాని వార్త వేసుకుంది. ఇలా స్వేచ్ఛలకు దగ్గర వచ్చింది. సంగారెడ్డి కార్యకర్తలంతా బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారట. నువ్వేమో ఆడ కాంగ్రెస్ కార్యకర్తలకు కండువ కప్పుతున్నా అని చెప్పేసి నువ్వు ఆడకప్పుడు కూర్చుంటే ఇక్కడ నీ సిద్దిపేటలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కాంగ్రెస్ వాళ్ళు కండువాలు కప్పుతారు. చూసుకో ఒకసారి. ఆ మా మామూలు కార్యకర్తలు కాదు, పది పన్నెండేళ్ళు హరీష్ రావు దగ్గర పనిచేసినటువంటి ఒక కార్యకర్త పోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యింది నిన్న. మీరు వెనకాల స్క్రీన్ మీద విజువల్ కూడా చూడొచ్చు. ఇట్లా నువ్వు ఎక్కడెక్కడో రాష్ట్ర స్థాయి నాయకుడు అని నువ్వు ఆడ తిరుగుతూ ఉండు, ఇక్కడ సిద్దిపేటలో అసలు తూటు పడుతుంది. బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏమో అధ్వానం తయారవుతుంది. హరీష్ రావు గారు మీరు ఇంకా రాష్ట్ర స్థాయి నాయకుడు అని భ్రమపడకండి, అయిపోయింది. ఇక మంచి ఒక మీ వెల్విషర్గా చెప్తున్నా, మీరు సిద్దిపేటలో నెక్స్ట్ టైం ఎమ్మెల్యే గెలవాలంటే మీరు సిద్దిపేటలోనే కాన్సన్ట్రేట్ చేయరు. అప్పట్లెక్క వాతావరణం లేదు ఇక. ఆల్రెడీ లాస్ట్ టైమే ఇంటింటికి గడప గడప ఉరికిపించినాం, నీతోటి మందు పంచిపించినాం, పైసలు పంచిపించినాం, ఒక రకంగా అవన్నీ చేసినాం, దాంట్లో డౌట్ ఏం లేదు. సో ఇట్లా ఇక ఇప్పుడు కూడా నువ్వేనో రాష్ట్ర రాజకీయాలు చేస్తా ఆడేడ తిరుగుతా అంటే ఇక్కడ సిద్దిపేటలో పని ఖతం అయిపోయినట్టే. ఆఖరికి సిద్దిపేటలో ఎమ్మెల్యే కూడా గెలిచే పరిస్థితి లేదు. పోయినసారి లక్ష ఓట్ల మెజార్టీ దిగుతుందని చెప్పినాం, ఈసారి హరీష్ రావు గారు కూడా దిగిపోతున్నారు. ఇదైతే క్లియర్గా కనబడుతోంది. నువ్వు ఆడపోయి గుంజుకొస్తా అంటే ఇక్కడ వీళ్ళు గుంజుకొని పోతురు. హరీష్ రావు నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో కనీసం ఎమ్మెల్యే గెలిచిన చాలు, నువ్వు రాష్ట్ర రాజకీయాలు బంద్ చేసుకుంటేనే మంచిదని చెప్పేసి కూడా హితవు పలుకుతున్నా.